హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే డబల్ పని అయిపోయిందండి నాకైతే. ఇంక పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకి లంచ్ బాక్సులు అలాగనే టిఫిన్ అయితే దోశలు అయితే వేసి ఇచ్చాను. చట్నీ అది కూడా చేసేసానండి. వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారు. మా వారైతే పిల్లల్ని స్కూల్ కాడ అయితే వదిలిపెట్టి వచ్చేసిన తర్వాత ఇద్దరం అయితే టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. నేను వేయట్లేదండి, మా వారైతే వేస్తున్నారు. egg dosa అలాగనే కారం దోశ వేస్తున్నారు. మా వారు దోశలు చాలా బాగా అయితే వేస్తాడండి. నేను వేసిన దానికంటే మా వారు వేస్తే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా అయితే తింటూ ఉంటారు. నేను కొంచెం మందంగా వేస్తుంటాను. మా వారైతే బయట రోడ్ సైడ్న నీళ్ళు చల్లేసి తర్వాత పిండేసి పలచంగా పేపర్ దోశ వేస్తారు చూడు, అలా వేస్తాడండి. చాలా బాగా అయితే వేస్తాడు. ఇక్కడైతే మా వారు వేస్తూ ఉంటే నేనైతే తింటున్నాను. egg dosa వేసినప్పుడు వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. చల్లారిపోయి నాకైతే అసలు తినలేము. నేనైతే తినేసానండి. తినేసిన తర్వాత మా వారు కూడా అయితే వేసేసుకున్నాడు. ఇంక ప్లేట్లో పెట్టి అయితే తనకైతే ఇచ్చాను. ఇంకా మగవాళ్ళు వంట చేస్తే ఇంకా అందరికీ తెలిసిందే కదా, వంటగది మొత్తం బాగా మెస్సీ మెస్సీగా అయితే అయిపోయింది. ఇవి అయితే ఇంకే ఎక్కడెక్కడైతే గిన్నెలు పక్కన అయితే పెట్టేసి బట్టలు అయితే వాష్ చేయాలండి. బట్టలు అయితే ఒక రోజు అయితే వాష్ చేయలేదు, బట్టలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మేడ మీదకి అయితే తీసుకెళ్ళి బట్టలు అయితే ఇక్కడైతే నానబెడుతున్నాను. ఒక్కరోజు బట్టలు వాష్ అయిపోయాలకి ఎన్ని బట్టలు అయితే ఉన్నాయండి. వాషింగ్ మిషన్ అయితే ఉందిలే కానీ దాంట్లో వేయలేదు, ఉతికితే బాగుంటుంది అని చెప్పేసి. పిల్లలకి ఆటలాడుకుంటూ ఉంటారు కదండి స్కూల్లో, కొంచెం మట్టిగా ఉన్నాయి యూనిఫామ్ కూడా, అలాగనే టవల్స్ ఇంకా కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా మేడ మీదకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా కొంచెం సరిపేసి నానపెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు నానపెట్టుకుంటే చాలండి. మనం చేత్తో ఉతికేస్తాం కదా, మురికంతా కూడా బాగా అయితే వదిలిపోతుంది. ఎక్కువగా ఉతకటమే అలవాటండి. మిషన్లో వేస్తే ఎందుకో వాటికున్న మురికి పోనట్టు అనిపిస్తుంది నాకైతే. నేను అందుకని చెప్పేసి నేను మేడ మీద తీసుకొచ్చుకొని బట్టలన్నీ నానపెట్టేసుకున్నాను. నానపెట్టేసుకున్న తర్వాత ఈ మొక్కలకైతే నీళ్ళు అయితే ఏమీ వేయలేదు. ఇంకా మొక్కలకు నీళ్ళు వేస్తే పని అయిపోతుందని చెప్పేసి ఒకేసారి మేడ మీదకి వచ్చినప్పుడు ఈ రెండు పని కూడా చూసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ నీళ్ళు అయితే వేసేసానండి. ఈ నీళ్ళు వేసే లోపల ఒక 10 నిమిషాలు మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేలోపు ఇవి కూడా అయితే నానిపోయాయి బట్టలు కూడా. ఇంక ఇక్కడైతే కొంచెం సబ్బెట్టి బ్రష్ చేసి కొట్టేసామనుకో మురికంతా వదిలిపోతుంది. బట్టలు కూడా ఉతికిన తర్వాత బాగుంటాయి. నేనైతే 8th 9th class చదువుతున్నప్పుడు ఇంట్లో బట్టలు నేనే వాష్ చేస్తానండి. అమ్మ అయితే వంట టిఫిన్ అవి చేసి క్యారేజీలు పెడుతుంది. అమ్మ అవి రెడీ చేసేలోపు నేను బట్టలు ఒకటి వాష్ చేసి అక్కడ పెట్టేస్తే అమ్మే చూసుకుంటుంది. ఏది ఏమైనా మన చేతులతో మనం చేసుకునే పనులు చాలా బాగుంటాయండి. ఆ పని చేసిన తర్వాత అందంగా అమర్చుకునేవి చాలా ఆకృతిగా అయితే ఉంటాయి కదా. ఇక్కడ బట్టలన్నీ కూడా ఉతికేయటం అయితే అయిపోయిందండి. ఇక్కడ మళ్ళా జాడించేస్తున్నాను బట్టలన్నీ కూడా.
బట్టలు నేను వాషింగ్ మిషన్లో అప్పుడప్పుడు వేస్తూ ఉంటానండి, అసలు వేయకుండా అయితే ఉండను. అలా తీసుకొచ్చిన వస్తువులు వాడకుండా ఉంటే వస్తువు పాడైపోతుంది కదా అని చెప్పేసి నేను అప్పుడప్పుడు కూడా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తానండి. ఇక్కడ బట్టలన్నీ కూడా అయితే జాడించడం అయితే అన్నీ అయిపోయాయి. ఇక్కడ కిందకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా అయితే ఇంకా ఆరపెట్టేస్తున్నానండి. ఇంకా ఎండ పోతే త్వరగా బట్టలు అయితే ఆరిపోవని చెప్పేసి చాలా త్వరగానే బట్టలన్నీ కూడా అయితే వాష్ చేసి ఇక్కడ ఆరపెట్టేస్తున్నాను. చలికాలం కదా, ఎండ కొంచెం తక్కువగానే వస్తుందండి. బట్టలు కూడా అయితే ఎర్లీగా ఉతుక్కుంటేనే బట్టలు కూడా చాలా ఆరిపోతాయి. ఆరిన తర్వాతనే బట్టలు కూడా చాలా బాగుంటాయండి. మడత పెట్టుకున్న తర్వాత కూడా మంచి సువాసనగా అయితే వస్తూ ఉంటాయి. మన చేతితో వాష్ చేసుకునే బట్టలు అయినా కానీ వాషింగ్ మిషన్లో వేసినా కానీ. ఇక్కడ వచ్చేసి అయితే ఇంక గిన్నెలన్నీ కూడా అయితే తోమేశానండి. గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా వంటగది అదంతా కూడా అయితే బాగా మెస్సీగా అయితే ఉండిపోయింది. కొంచెం విమ్ లిక్విడ్ వేసి వాటర్ బాటిల్లో కొంచెం వాటర్ అయితే వేసానండి. విమ్ లిక్విడ్తోనే ఆ వాటర్ వేసింది అదంతా కూడా బాటిల్లో వేసేసి ఇదిగోండి పిన్నీస్తో కొంచెం ఆ మూతకి హోల్స్ లాగా పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి వేసుకోవడానికి కూడా. ఇది ఈ విధంగా చాలా ఫోర్స్కి అయితే వస్తాయి, వాటర్ కూడా బాగుంటుంది. మనం సోప్ వేసి పీచేసి తోముకున్నట్టయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే వేసి క్లీన్ చేసుకుందామని చెప్పేసి వంటగది అంతా కూడా ఉదయం ఎక్కువ పని అయిపోయిందని చెప్పాను కదా, పిండి అంతా కూడా అయితే దోశ పిండి పొంగిపోయిందండి. ఆ దోశ పిండి పొంగిపోవటం వల్ల అక్కడ ఇప్పుడు వాటర్ వేస్తున్నాను కదండి, అక్కడైతే బాగా పొంగిపోయి నేనైతే ప్లేట్ పెట్టలేదు, ప్లేట్ పెట్టాల్సింది కింద, ఏం పెట్టకుండా ఏం కాదులే పొంగిపోదులే అన్న ఆలోచనతో ఉండిపోయాను. తెల్లారేసరికి పిండి అంతా కూడా పొంగిపోయిందండి. పొంగిపోయేలకే ఉదయం పని ఎక్కువగా అయిపోయింది. ఇంకా గబగబా వంట చేసి వాళ్ళని పంపించి మళ్ళీ ఈ విధంగా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఏది ఏమైనా ఒక్కొక్కసారి మనమేమో ఏం కాదులే అన్న నిర్లక్ష్యంగా ఉన్నామంటే అది చేతికి అందకుండా అయితే పోతుందండి. ఇక ఇదంతా కూడా విమ్ లిక్విడ్లో వాటర్ వేసాను కదా, అదంతా కూడా ఇంకా పీచుతో అయితే తోమేసి నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. అదంతా పిండి అంతా కూడా అయితే తీసి ఉదయము క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చాలా పని అయిపోయిందండి ఈరోజైతే. ఖాళీ కూడా అయితే లేదు ఈరోజు.
అంతేకాకుండా ఇంటి పని చేయడానికి కూడా పని వాళ్ళు కూడా అయితే వచ్చారండి. వాళ్ళకైతే టీ అవన్నీ కూడా పెట్టిస్తున్న వాళ్ళకే టైం అసలు తెలియలేదు. ఇంకా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకొని మధ్యలో వాళ్ళకి టీ పెట్టిస్తూ ఉండాలి, టైం అలా గడిచిపోయింది.
ఈరోజు ఇద్దరి చేతి వంటలు అయితే తిన్నానండి. చేసి అయితే నాకు పెట్టేశారు. ఏంది ఆ చేతి వంటలు అనుకుంటున్నారా? ఒకటేమో మా వారు ఉదయము దోశలు అయితే వేసి నాకు ఇచ్చారండి. మా వారు చేసిన దోశలు అయితే తిన్నాను.
అప్పుడప్పుడు ఈ విధంగా చేసిస్తే, హస్బెండ్ భార్యకి హెల్ప్ చేస్తే ఆ ఆనందం అయితే చాలా వేరుగా అయితే ఉంటుందండి. చెప్పలేనంత ఆనందంగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ ఒక ట్రే పెట్టేశానండి. ఆ ట్రేలో అయితే ఉప్పు పప్పులు అవన్నీ పెట్టేసుకున్నాను. దోశ పిండి ఏంటంటే వేసి దానికి ఆడించి పెట్టేసరికి దోశ పిండి కూడా దాంట్లో ఒలికిపోయింది. అందుకని చెప్పేసి ఆ ట్రేలో ఉన్న పేపర్స్, ఆ మ్యాట్ అదంతా కూడా క్లీన్ చేసేసుకొని అది తుడిచి అక్కడైతే పెట్టేసుకుంటున్నానండి. ఉప్పు కారం పప్పులు అన్నీ కూడా దానిని పెట్టేసుకుంటున్నాను, దగ్గరగా ఉంటుందని చెప్పేసి. అదే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి నుంచి వచ్చేసారండి. వాళ్ళకైతే స్నాక్స్ అయితే ఏమి చేయలేదు. దోశ పిండి ఉందండి. దోశ పిండిలో అయితే కొంచెం ఉప్పు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసి అయితే వేసి ఇచ్చాను. గుంత పొంగనాలు అయితే వేస్తున్నారండి. గుంట పొంగనాలు మేము వేసుకుంటామని చెప్పి పిల్లలు అయితే ఇద్దరు అన్నారండి. వాళ్ళైతే ఈ విధంగా వేసుకోవాలని చెప్పేసి ఒకసారి అయితే చూపించాను. తర్వాత వాళ్ళే వేసుకున్నారండి. నాకు కూడా అయితే వేసి ఇచ్చారు. ఇంకా పిల్లలు కూడా అయితే ఈరోజు నాకు గుంత పొంగనాలు వేసి ఇచ్చారండి. ఇదండి ఇద్దరు చేతి వంట అయితే తిన్నాను, పిల్లలది హస్బెండ్ది చేసిన వంటలు అయితే. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.